నమస్తే అండి, నా పేరు గణేష్. నేను నాకు నర్సరీ రైతుని, నేను ఒక నర్సరీ రైతుని. నేను పద్దెనిమిది సంవత్సరాలు బట్టి ఈ నర్సరీ ఫీల్డ్లో ఉన్నాను. మేము బాలాజీ నిమ్మ రకం పెట్టాం ఈ సంవత్సరం. పెట్టినప్పుడు దీనికి ఒక తెగులు వచ్చింది. ఆ తెగులు అందరూ చెప్పినట్టుగా అందరూ సలహా అయిన మందులు స్ప్రే చేశాను, కానీ నాకు ప్రతిఫలం కనపడలేదు. ఈలోగా మా ఫ్రెండ్ ఒకడు ఒక అతను నాకు మంచి సలహా చెప్పాడు, న్యాచురల్ మందు ఒకటి తయారు చేయమని చెప్పేసి. అది తయారు చేసి స్ప్రే చేసిన తర్వాత కొంచెం ప్రతిఫలం కనిపించింది. అది మళ్ళీ ఇప్పుడు ఇంకొక విడత తయారు చేస్తాను. తయారు చేసి మీకు ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఇది ఎలాగంటే మీకు నర్సరీ రైతులు నిమ్మ పెట్టే వాళ్ళకి అండ్ నిమ్మ తోటలు వేసే వాళ్ళకి కూడా పనికొస్తుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో చూశారు కదండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ మచ్చ, ఈ పేను, ఈ ఆకుముడత, ఇది నా మొక్కకు వచ్చిన సమస్య. ఇప్పుడు మీరు చూస్తున్నది దీని పేరు రెడ్ spidermites. ఇది ఆకు కింద చేరి రసం పీల్చడం వల్ల ఆకు ముడత పడిపోయి, ఇది వదిలిన జిగిరి పదార్థం వల్ల దీని ఆకు కొమ్మ బ్లాక్ అయిపోద్ది. బ్లాక్ అయిపోయి నల్ల బూసి ఉంటుంది దీన్ని. నర్సరీ మొక్కలన్నీ దగ్గర దగ్గరగా వండుకుని గాలి వెలుతురు వ్యాపించకపోవడం వల్ల ఈ ఫంగస్ అనేది బేగా నివారించబడదు. మందు తయారు చేసే విధానం, మీకు ఎన్ని లీటర్ల మందు కావాలో అన్ని లీటర్ల నీరు బకెట్లో తీసుకోండి. అలాగే ఒక క్లాత్ తీసుకుని క్లాత్లో వంద గ్రాముల పసుపు, వంద గ్రాముల కారం, ఒక అర కేజీ ఉల్లిపాయలు మెత్తగా పేస్ట్ ఆడుకుని గుజ్జు చేసుకుని అది కూడా ఈ క్లాత్లో వేసి మొత్తం మూట కింద కట్టి బకెట్లో ఉంచండి. దాంట్లోనే ఒక పావు కేజీ బెల్లం, ఒక వంద గ్రాముల పొగాకు నానబెట్టండి. అది ఎలాగ మూడు రోజులు నానబెడితే మీకు ఈ మిశ్రమం తయారవుద్ది. దీన్ని మూడు రోజుల తర్వాత తీసి వడకట్టుకుని మనం స్ప్రేకి ఒక లీటర్ చొప్పున వేసుకుని స్ప్రే చేసుకోవచ్చు.
రెండు లీటర్ల వాటర్ ఉంటే ఒక లీటర్ జీవామృతం.
దీన్ని వాడినప్పుడు మీరు సేఫ్టీ వాడాలి, కళ్ళజోడు, మాస్కు పెట్టుకోవాలి కంపల్సరీ. ఎందుకంటే ఇందులో కారం అవి వాడితే కొంచెం మండుద్ది మనకి. సేఫ్టీ వాడి మీరు స్ప్రే చేయండి. నేను ఒక స్ప్రేకి ఒక లీటర్ చొప్పున వాడాను దీన్ని. చూసారు కదా ఈ మందు ఎలా తయారు చేసుకోవాలో. మీ సలహాలు కానీ సందేహాలు కానీ ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నిమ్మ తయారు చేసిన రైతులకి ఈ వీడియో షేర్ చేస్తారనుకుంటున్నాను నేను. ఇలాంటి వీడియోలు ఇంకా మీకు కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.